న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్లో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గత రెండు రోజులుగా జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాలలో సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం శ్రీదేవి గార్ల యాభైవ పెళ్లి రోజు సందర్భంగా ప్రముఖ జ్యోతిష్య వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక, ప్రముఖ వే- పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ గారు తౌటు రామచంద్రం దంపతులను శాలువాతో సన్మానించారు. అనంతరం స్థానిక ఎల్జీ గార్డెన్లో సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం, భజనలు, అనంతరం వేణుమాధవాచార్య శ్రీపాద లక్ష్మీ నరసింహశాస్త్రి వేద మంత్రాలతో ఆశీర్వదించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో తౌటు రామచంద్రం దంపతులు మరియు కుక్కుల రమేష్, శైలజారాణి, తౌటు కళ్యాణ్ కుమార్, సుప్రియ, తౌటు రవిచంద్ర, అనూష, యోగా గురూజీ ఊటూరు చంద్రశేఖర్, లక్ష్మీ గణేశ మందిరం నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, పురుషోత్తమరావు, బండారు లక్ష్మీనారాయణ, నీలం దశరథ రెడ్డి, బొంతపల్లి వినోద్, అభిమానులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
నీ బుగ్గన చుక్క పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన చుక్క పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి,
మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
మనసును మాలగ చేసి నీ
నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా. గోదావరి తల్లి
వేములవాడలో రాజన్న స్వామివై. స్వామి నా
పంచ ప్రాణాలు నీవే శివ, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. నా పంచ ప్రాణాలు నీవే శివ, నా శ్వాస నా ధ్యాస నీవే హరా. శివశంకర మహాదేవ. బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధి.
దయా కరో భగవాన్ శంకర, దయా కరో భగవాన్.
దయా కరో భగవాన్ శంకర దయాకర
త్రిశూలధారి గంగాధారి దయా కరో
దయా కరో, దయా కరో,
దయా కరో, దయా కరో,
దయా కరో భగవాన్ శంకర,
దయా కరో భగవాను శంకర
నీలకంఠ
దయా కరో,
దయా కరో, దయా కరో,
దయా కరో, దయా కరో,
దయా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
దీప్తి ఆనందదాత్రి ఐశ్వర్య సంధాయిని దీపలక్ష్మి కాయేన వాచా మనసా నమామి సంపత్స్వరూపాం జ్యోతిర్మయాంగీ జ్ఞానాగ్నిదీప్తి ఆనందదాత్రి ఐశ్వర్య సంధాయిని దీపలక్ష్మి కాయేన వాచా మనసా నమామి. జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ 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 శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీ జయ లక్ష్మీనారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ జయ.
మీరిద్దరే ఉండరు, మీరిద్దరే ఉండరు.
ఇది ఆఫ్ చేయాలి మరి.
ఇలా.
ఆ.